హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే వచ్చిందని మా పిల్లల కోసం అయితే నేను మాత్రం అరే అరే మర్చిపోట తీసేసుకున్నారా మీరు? ఓ బట్టి ఏ అయ్యో ఇగో తలకాయ కర్రీ తెచ్చాను ఫ్రెండ్స్, మా పిల్లల కోసం తలకాయ కర్రీ, తలకాయ కూర
మసిపట్ట ఎక్కడ పోయింది?
అను
తెచ్చాను. మా పిల్లలకు బాగా ఇష్టం అని. సండే వస్తే నేను తలకాయను బోటి లీవర్ కాజ్యం తీసుకొస్తా. ఒక ఒక బట్టి ఏ అయ్యో రామా, నువ్వు ఈ
బట్టి
ఏ మసిగట్ట ఇక్కడ ఈ టిల్లు.
బట్టిరా ఈ దీని కింద నేను కూర్చున్నాడు లేవురా. మీరు ఇయ్యర్రా, నాకు తెలుసురా.
ఏ మసిపట్టి. ఆ పిల్లలు ఆ పిల్లలు చేసి
ఇప్పుడు కూర్చో కూర్చో. మా పిల్లలు చూడు, సండే వచ్చిందంటే నాన్న ఏదైనా తీసుకురా, నాన్న ఏదైనా తీసుకురా. మా పిల్లల కోసమని నేను మార్కెట్కి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తినంట్రా, వేడి వేడి తినండి.
మా ఇంటికాడ రసీసం ఉంది. తింటా
కాలుతుండ్రో ఓ దేవుడా,
మంచిగా సెకండ్
చక్కగా. అదో మా పిల్లల కోసం వేడి వేడిది తలకాయ
అన్నం.
జర
తలకాయ తీసుకొచ్చిన. ఇది మటన్ తలకాయ. అబ్బో తలకాయ గొర్రెది కాదు, ఇది మేక తలకాయ, పొట్టేది.
వాళ్ళు అడిగిర్రా గొర్రెదా తలకాయ?
ఇట్లా తింటుంటే మా పిల్లలు ఆ నుండిరా, అయ్యి ఆ ఆ నుండి వంగి ఆ నుండిరా, ఆ నోరు తెరుడి. అరే మనం మనం తమ్ముళ్ళు ఎట్లా పెట్టాలరా? మనం తమ్ముళ్ళు పెట్టాలంటే ఆ నుండి ఆ నుండి పెట్టా, లెగ్ పీస్ ఆ నుండి.
చికెన్ అది చికెన్ మటన్ బూతి ఊరికి అయిపోతు.
ఏంది?
అది
అయ్యో అదా పెడదాం కానీ సరే నీ దోస్తులతో మాట్లాడుకోండి.
దేవుడికి పెట్టాలి. పొట్టి చెప్పాకి దేవుడు
చెప్పుట్రా, మీ ఇంట్లో కూడా మీ ఇంట్లో పిల్లలు ఉంటే, చిన్న పిల్లలు ఉంటే మీరు పిల్లలకు తీసుకొచ్చి పెట్టండి సండే పూట అని.
నానా
ఇస్తా ఆగు బేటా, ఇక్కడ చూడు, చెప్పు దోస్తులకు చెప్పండి.
ఆ వెళ్ళకట్టు మేము మటన్ చికెన్ ఉంటున్నాం. మేము ఇంటికాడ ఉంటుంటాం. మా అన్నకి జ్వరం వచ్చింది చూడు, భయపడుతుంది.
జర జరమాసే మటన్ పెడతారా రా బూడుద్దాయి.
జ్వరం తగ్గిపోతుంది, రేపు తగ్గిపోతానంట.
అరే నేనే నేను కచ్చి నీతో
రేపు జ్వరం తగ్గిపోతానంట. రేపు స్కూల్ మన్నంట స్కూల్.
ఈడెవడు ఈడెవడు ఈడెవడు? ఛీ కష్టం ఇట్లా డెవలప్.
నాన్న చేస్తే మంచిగా మా నాన్న మా నాన్న వంట మాస్టర్.
అయ్యో వంటల మాస్టర్ నారు నేను.
అవును.
అయ్యో రామ, ఆర్డర్ ఇమ్మను వంటల మాస్టర్ అన్నీ చేస్తా.
వంట మాస్టర్ జల్దీ.
మీ పె మీ పెళ్ళిళ్ళకి కావాలంటే బోటి కర్రీ కావాలంటే ఇలా చేస్తా, మటన్ కర్రీ కావాలంటే ఇలా చేస్తా. చూడండి, ఇది తలకాయ
తలకాయ ఏమైనా కావాలంటే పెళ్ళిలో
మస్తు ఉంటుంది రా తలకాయ. వదనుకు
అమ్మతది. మీ పెళ్ళిలో ఈ తలకాయ కావాలంటే తలకాయ, బోటి, చికెన్, మటన్ కావాలంటే మా నాన్నగారు మా నాన్నగారు మస్తు చేస్తారు.
ఆహా ఏమి రుచి. ఔర్.
అన్న
అమ్మ పూలు పడుతుంది. తిన్నా తియ్యి తియ్యి అన్న.
నువ్వే.
అమ్మకి
తగినంత కొన్ని వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకోండి తలకాయ కర్రీలో,
కొన్ని కొన్ని అంటే కొన్ని పట్టి ఇదే.
కొన్ని కొన్ని, ఎందుకంటే ఉడకాలి కదా, కొంచెం ఉడకాలి, లైట్ ఉడకాలి కాబట్టి వాటర్ వేసుకోండి. వేసుకున్నాక కొంచెం మంట అనేది ఎక్కువ ఫ్లేవర్లు పెట్టండి. బాబు బంగారం ఎందుకురా ఇట్లా అయిపోతుంది? మమ్మీని అడుగు, షోరో ఏమంటుందా?
చెయ్యి చెయ్యి
మరి షోరో చేస్తేనే కదరా మనకు ఒక రైస్లో కూడా కావాలి.
పిల్లలకి ఇష్టం లేదు కదా మటన్.
అడుగు మమ్మీని ఏమంటది, షోరో ఏమంటుందా వద్దంటదా?
మమ్మీ చాలా చేయమంటు.
వేయాలా షోరో వేయాలా ఏమందా?
ఏం చేయకపోతే ఏం తింటావు కూరలు?
ఊర ఊసకెళ్ళా చూసా, నా పెళ్ళాన్ని కూడా షోరో తినేయడం ఇష్టం, నేను అంత టేస్ట్ చేస్తాను కదా. అన్న షోరో ఎంత మంచిగా చేస్తాను
అవును,
మన షోరాకు.
మమ్మీనే మంచిగా ఉంటా, నేనే మంచిగా లేదు. మమ్మీనే మంచిగా, నేనే మంచిగా. పచ్చడి ఉంది కదా ఫ్రెండ్స్, ఇది టమాటాలో మస్తు ఉంటుంది, తినొచ్చు. బెడ్ అద్దుకొని ఇంకో బెడ్ వేసుకొని తింటే ఎంత బాగుంటుంది.
పలగొట్టావురా, పలగొట్టినావా?
బాబు
అయ్యో నువ్వు ఈ దేవుడు కౌ
నే కాదు,
నేను అడే సగబెట్టు సగబెట్టు ఆ దీపం సగబెట్టు.
కింద నరసింహస్వామిదా ఏందో పడేసిండు.
ఏమి ఇస్తున్నారా?
కింద పడుతుంది. నేను ఇక్కడ పట్టినా.
ఏది దుర్గమాత? ఏది
నేను పడలేదా?
తీరది తీ మమ్మీ దేది మగ నువ్వు అందుకే ఎక్కువ అని చెప్తాను నేను.
పడలేదు.
ఇక్కడ దేది మగ నువ్వు ఏదేసినావురా? అరే మెంటలా నీకేమన్నా?
నేను పడలేదు.